చిత్తూరు జిల్లా కుప్పం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో సోమవారం మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. మీడియా సమావేశంలో కుప్పం తెలుగుదేశం పార్టీ సమన్వయకర్త ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ మాట్లాడుతూ కుప్పం తెలుగుదేశం పార్టీ అసెంబ్లీ అభ్యర్థి నారా చంద్రబాబు నాయుడు సతీమణి నారా భువనేశ్వరి కుప్పం నియోజకవర్గంలో 2 రోజులు పర్యటిస్తున్నట్లు తెలిపారు. నారా భువనేశ్వరి దేవి మంగళవారం, బుధవారం 2 రోజులు కుప్పం నియోజకవర్గంలో పర్యటిస్తున్నట్లు వారి పర్యటన వివరాలను మీడియా సమావేశంలో వెల్లడించారు. మే 7వ తేదీన శాంతిపురం మండలం చంద్రగిరి, అనికెరే క్రాస్, సోగడబల్ల, కేనుమాకులపల్లి, కడపల్లి గ్రామాల్లోని నారా భువనేశ్వరి పర్యటిస్తారు. అదేవిధంగా మే 8వ తేదీన బుధవారం రామకుప్పం మండలం బందార్లపల్లి, పెద్దగరిగాపల్లి, పల్లికుప్పం, పంద్యాలమడుగు, PMK తాండా, ననియాల, 89 పెద్దూరు, అరిమానుపెంట, వీర్నమల తాండా, బల్ల, కురపల్లి, గోవిందపల్లి గ్రామాల్లోని నారా భువనేశ్వరి పర్యటిస్తారు. అదేవిధంగా మే 8వ తేదీన కుప్పం మండలం కంగుంది, దాసే గౌనూరు, తంబిగానిపల్లి, కొట్టాలు గ్రామాల్లో పర్యటిస్తారని మీడియా సమావేశంలో తెలిపారు. ఈ మీడియా సమావేశంలోని కుప్పం మున్సిపాలిటీ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు రాజ్ కుమార్, కాణిపాకం వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
అనికర్ క్రాస్, అట్లాగే సోగడబల్ల విలేజ్, అలాగే కెనమాకులపల్లి, కడపల్లి ఈ గ్రామాల్లో ఎన్నికలకు సంబంధించి ప్రచారం అనేది చేస్తారు చంద్రబాబు నాయుడు గారి తరఫున. నైట్ హాల్ట్ పిఎస్ మెడికల్ కాలేజీలో ఉంటారు. తర్వాత 8వ తారీఖు ఉదయం 9 గంటలకు రామకుప్పం మండలంలో ఈ ఎన్నికల ప్రచారం బందార్లపల్లి, పెదగరిపల్లి, పల్లికుప్పం, పంద్యాలమడుగు, PMK తాండా, నంద్యాల, 89 పెద్దూరు, అరిమాన్పేట, అట్లాగే తర్వాత కుప్పం రూరల్ మధ్యాహ్నం నుంచి ఆఫ్టర్నూన్ నుంచి వీరమల తాండా, బల్ల, కుర్లపల్లి, గోవిందపల్లి, కంగుంది, దాసేగానూరు, తంబిగానపల్లి ఈ గ్రామాల్లో మేడం గారు 2 రోజుల పాటు పర్యటిస్తారు. రెండో రోజు సాయంత్రం టౌన్లో కూడా ఏరియా ఏది ఫిక్స్ చేశారు, అదే మన ఒక ప్రాంతంలో పర్యటన అనేది చేయటం జరుగుతుంది. ఈ 2 రోజుల పాటు నారా భువనేశ్వరి గారు మరీ ముఖ్యంగా మహిళలతోటి ఎక్కువ ఇంటరాక్షన్ ప్రోగ్రామ్ కానీ, రచ్చబండ కార్యక్రమాలు కానీ, జంక్షన్ మీటింగ్సు ఇవన్నీ కూడా ఆర్గనైజ్ చేస్తారు. మహిళలకి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చాక ఏం చేస్తారు అనే అంశాలు, అట్లాగే కుప్పం సంబంధించి ప్రత్యేకమైన మేనిఫెస్టో ఏదైతే ఉందో దాన్ని ఏ విధంగా అమలు చేస్తారు, ఆ అమలు చేయటానికి ఆవిడ కూడా భువనేశ్వరి గారు కూడా ఖచ్చితంగా రేపు ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా నెలకి ఒకసారి, 2 నెలలకు ఒకసారి ఇక్కడికి వచ్చి ఈ కుప్పం నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలన్నీ ఎలా జరుగుతున్నాయి అనే దాని మీద కూడా చూసేటటువంటి పరిస్థితి. ఇక్కడ ఎవరైనా ప్రజలకు ఏదైనా ఇబ్బంది ఉంటే అవి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్ళి వాటిని పరిష్కరించే విధంగా కూడా కార్యక్రమాలు రూపొందించుకోవడం జరుగుతుంది. ఈ వైఎస్ఆర్సీపీ వాళ్ళు నియోజకవర్గంలో ఇప్పటికి కూడా అరాచకాలకి తెగబడుతున్నారు. మీడియా మిత్రులందరికీ తెలుసు, మీరు చూస్తున్నారు గత కొన్ని రోజులుగా ఎక్కడ ప్రతి గ్రామంలో మేము ఎన్నికల సమయం చాలా ఓపికగా ఉండాలి, మనం అనవసరమైన డిస్టర్బెన్సెస్ ఉండకూడదు, ప్రశాంతమైన వాతావరణంలో కుప్పంలో ఎన్నికలు జరగాలి అనే ఉద్దేశంతో మేము మా నాయకులందరికీ సర్ది చెప్పుకుంటూ ఎటువంటి ఇబ్బందులు క్రియేట్ చేయకుండా మా పార్టీ తరఫున ముందుకెళ్తున్నాం. తెలుగుదేశం పార్టీ నామినేషన్ కార్యక్రమం చూసిన తర్వాత నుంచి కడుపు రగిలిపోతుంది వైఎస్ఆర్సీపీ వాళ్ళకి. ఎందుకంటే రమారమి 35,000 మంది పైచీలకు ప్రజలు స్వచ్ఛందంగా తరలి వచ్చి ఆ నామినేషన్ కార్యక్రమాన్ని ఎంత అద్భుతంగా సక్సెస్ చేశారో మీరు అందరూ చూశారు. తర్వాత జరిగినటువంటి వాళ్ళ నామినేషన్ కార్యక్రమం తమిళనాడు నుంచి, కర్ణాటక నుంచి, అలాగే పుంగనూరు, జీడీ నెల్లూరు, పలమనేరు, పూతలపట్టు నుంచి కూడా జనాల్ని వాళ్ళు బస్సుల్లో, కార్లలో తీసుకొచ్చినా కూడా 8-10 వేల మంది కూడా కన్నా కూడా జనం లేరు. అంటే ప్రజల్లో తీవ్రమైన వ్యతిరేకత వాళ్ళ ప్రభుత్వం మీద ఉందనేది వాళ్ళకి అర్థమైపోయింది. ఘోర పరాజయం. అంటే అంతకుముందు కూడా చంద్రబాబు నాయుడు గారి మీద ఓడిపోతారని తెలుసు, కాకపోతే మెజారిటీ అయినా తగ్గిద్దామని ఒక ప్రయత్నం చేస్తున్నారు. కానీ మొన్న ఈ రెండు సంఘటనలు చూసిన తర్వాత, రెండు నామినేషన్ కార్యక్రమాలు అయిన తర్వాత మనకి డిపాజిట్లు కూడా దక్కుతాయా లేదో అని చెప్పనేసి ఒక భయం అనేది, ఒక చర్చ అనేది వైఎస్ఆర్సీపీ నాయకుల మధ్య వస్తూ ఉంది. సో దానివల్ల ఎక్కడికక్కడికి డిస్టర్బెన్స్లు క్రియేట్ చేసి ఏదో భయభ్రాంతులు గురి చేసి ఏదో చేయాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు.
ఒకటే గుర్తుపెట్టుకోవాలి వైఎస్ఆర్సీపీ నాయకులు, ఇక్కడ 70% తెలుగుదేశం పార్టీ. ఒక్కసారి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు తిరగబడితే మీరు కుప్పం వదిలిపెట్టి పారిపోవటం తప్పిస్తే ఇంకోటి ఏమీ చేయలేరు. అయితే మా నాయకుడు ఏదైనా సరే ఒక ప్రజాస్వామ్యబద్ధంగా జరగాలనే ఉద్దేశంతో అన్ని కార్యక్రమాలు చెప్తా ఉన్నారు. నా నాయనూరులో ప్రచారానికి రథం వస్తే అక్కడ మా తెలుగుదేశం పార్టీ నాయకుడి మీద, అతని బండి మీద దాడి చేశారు. నిన్న పొలంలో జెండా కట్టుకుంటే దాన్ని జెండా పక్కన తీసుకొచ్చి వాళ్ళ జెండా పెట్టి గొడవ చేసి కారులో లాక్కొని వెళ్ళిపోయి తీసుకెళ్ళి పొలాల్లోకి తీసుకెళ్ళి కొట్టిన సంఘటన. ఇట్లా ప్రతి ఒక్క కార్యక్రమం మొన్న తంబిగానిపల్లిలో కూడా ఒక సంఘటన చూసాం. ఇట్లా చాలా చోట్ల దౌర్జన్యాలకు పాల్పడేటటువంటి పరిస్థితుల్లో వీళ్ళు ఉన్నారు. మేము పోలీస్ డిపార్ట్మెంట్ వారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, ఒక్కసారి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కూడా ఎదురు తిరిగి ముందుకు అడుగేస్తే లా అండ్ ఆర్డర్ కాపాడటం అనేది మీ వల్ల కాదు. కాబట్టి దయచేసి ఇప్పటికైనా వైఎస్ఆర్సీపీ నాయకుల్ని పూర్తి స్థాయిలో హెచ్చరించి బైండ్ ఓవర్లు పెట్టి వాళ్ళకి ఎలక్షన్ కమిషన్ రూల్స్ రెగ్యులేషన్స్ ఏంటనేది వివరించి వాళ్ళ జాగ్రత్తల్లో వాళ్ళు ఉండమని చెప్పేలాగా చేయాలని చెప్పనేసి మేము కోరుతా ఉన్నాం. ఆల్రెడీ ఎలక్షన్ కమిషన్కి కూడా కంప్లైంట్ పెట్టారు నారా చంద్రబాబు నాయుడు గారు. మేము కూడా ఇక్కడ డిఎస్పీకి అందరికీ కంప్లైంట్లు ఇస్తూ ఉన్నాం. కాబట్టి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఖచ్చితంగా దీని మీద పూర్తి స్థాయిలో మీరు తగిన చర్యలు ఎప్పటికప్పుడు తీసుకుంటేనే ప్రశాంతకరమైన వాతావరణంలో కుప్పంలో ఎలక్షన్లు జరుగుతాయని చెప్పనేసి అందరికీ తెలియజేస్తూ ఉన్నాం. సో ఈ 2 రోజులు దిగ్విజయం చేయవలసిందిగా కుప్పం నియోజకవర్గ మహిళా సోదరీమణులకి, ఇతర ప్రజలకి, తెలుగుదేశం పార్టీ అభిమానులందరూ కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. 100కు 100% కుప్పం నియోజకవర్గ అభివృద్ధి అనేది నారా చంద్రబాబు నాయుడు గారి ద్వారానే జరిగింది, రేపు జరగబోతుంది కూడా. కాబట్టి అందరూ ప్రజలందరూ ఎప్పుడెప్పుడు ఎలక్షన్స్ వస్తాయి, ఎప్పుడెప్పుడు చంద్రబాబు నాయుడు గారికి ఓటు వేసి 1,00,000 ఓట్ల మెజార్టీతో చంద్రబాబు నాయుడు గారిని గెలిపించాలనే ఆలోచనలో ఉన్నారు. ఆ విధంగా అన్ని కార్యక్రమాలు రూపొందించుకొని మేము ముందుకెళ్తున్నాం. ఎక్కడ క్యాంపెయిన్కి వెళ్ళినా కూడా జన నీరాజనం.
50 మంది, 100 మంది క్యాంపెయినింగ్కి వెళదాం అనుకుంటే 200 మంది, 300 మంది ప్రజలు కూడా మేము వచ్చి మేము మీతో పాటు చంద్రబాబు గారికి ఓటేయమని చెప్పి అడుగుతామని చెప్పనేసి ప్రతి గ్రామంలో కూడా తండోపతండాలుగా ప్రజలు రావటం జరుగుతుంది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు 1,00,000 ఓట్ల మెజార్టీతో కుప్పంలో గెలవబోతున్నారు. తద్వారా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి, మీరందరూ చూసుంటారు, మీడియా సోదరులు కూడా ఏ సర్వే చూసినా లేటెస్ట్గా ఇంటెలిజెన్స్ బ్యూరో వాళ్ళ సర్వే అని చెప్పి డీటెయిల్స్ అన్నీ వచ్చినాయి. దాంట్లో చూసినా కూడా, లేకపోతే ఆర్టీవీ అని చెప్పనేసి ఒక ఛానల్ సర్వే చూసినా, లేటెస్ట్గా ఏ సర్వేస్ చూసినా కూడా తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కలిపి ఎన్డీఏ కూటమి ఇక్కడ రాష్ట్రంలో, అక్కడ కేంద్రంలో కూడా ప్రభుత్వం ఏర్పాటు చేయబోతున్నాయి. ఈ కూటమి ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మనం ముఖ్యంగా కుప్పాన్ని అభివృద్ధి చేసుకుంటామని తెలియజేసుకుంటూ భువనేశ్వర్ గారి కార్యక్రమాన్ని పూర్తి స్థాయిలో విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం. అన్నా క్యాంటీన్ విషయంలో మేము డిఎస్పీ గారికి, ఆర్ఓ గారికి కూడా చెప్పడం జరిగింది. అది తెలుగుదేశం పార్టీకి దానికే సంబంధం లేదు. కుప్పం మన అన్నా క్యాంటీన్ అనేది ఒక సంస్థ రిజిస్టర్ చేసుకొని వాళ్ళు రవిచంద్ర గారు కొంతమంది మిత్రులు కలిసి దాన్ని ఏర్పాటు చేసుకొని వాళ్ళ కమిటీ లాగా ఫామ్ అయ్యి దాన్ని రిజిస్టర్ చేసుకొని దాని ఆధ్వర్యంలో అన్నా క్యాంటీన్ నడుపుతున్నారు. దానికి కావాల్సింటే అందరూ పుట్టినరోజులు ఉన్నప్పుడు, పెళ్లి రోజులు ఉన్నప్పుడు, లేకపోతే ఇంకేదన్నా వాళ్ళ ఇంట్లో శుభకార్యాలు ఉన్నప్పుడు ఆ రోజు పేదలకు అన్నదానం చేయాలని ఒక్కో రోజు ఒక్కోరు చేస్తున్నారు. అట్లా దాంట్లో చాలామంది వ్యాపారస్తులు ఉన్నారు, ఉద్యోగస్తులు ఉన్నారు, తెలుగుదేశం పార్టీ నాయకులు డొనేట్ చేస్తున్నారు. అన్ని వర్గాల నుంచి వాళ్ళు డొనేషన్స్ ఇచ్చి దాన్ని నడపడం జరుగుతూ ఉంది. సో ప్రజల ఇది పార్టీకి దీనికి సంబంధం లేదని కూడా మేము తెలియజేసినా కూడా వాళ్ళు ఎలక్షన్ ఎవరైతే అబ్జర్వర్స్ వచ్చారో ఢిల్లీ నుంచి, వాళ్ళు ఇది ఎలక్షన్ ఇన్ఫ్లుయెన్స్ కింద వస్తుంది, అటు వాళ్ళది వైఎస్ఆర్సీపీది కావచ్చు, ఇటు ఇది కావచ్చు, రెండు కూడా పబ్లిక్ని ఇన్ఫ్లుయెన్స్ చేసేదాని కింద వస్తుంది కాబట్టి రెండింటిని ఆపాలని చెప్పనేసి ఆదేశాలు ఇవ్వటం జరిగింది. మాకు చాలా బాధగా ఉంది. ఎందుకంటే ఆనాడు 5 సంవత్సరాలు 2014 నుంచి 19 మధ్య మనం పేదలకి 5 రూపాయలకే అన్నా క్యాంటీన్ ద్వారా టిఫిన్, అన్నం అన్నీ పెట్టి పేదల కడుపు నింపిన తెలుగుదేశం పార్టీ ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్నా క్యాంటీన్ తీసేసినా కూడా ఎంతోమంది తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులు, ఇంకా స్థానికంగా ఉండేటటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు పేదలకు అన్నం పెడుతూ వచ్చారు. ఇక్కడ కుప్పం నియోజకవర్గంలో మిగతా 4 మండలాల్లో కూడా నారా భువనేశ్వరి గారు ఎన్టీఆర్ ట్రస్ట్ తరఫున కూడా అన్నా క్యాంటీన్ని నడపడం జరుగుతోంది.
అది పేదవాడికి పట్టెడన్నం పెట్టే కార్యక్రమం. కానీ ఆ విషయంలో కూడా ఈ ఎలక్షన్ కమిషన్ రూల్స్ రెగ్యులేషన్స్ మాట్లాడటం వల్ల దాన్ని ఆపడం జరిగింది. ఖచ్చితంగా రేపు జూన్ 4 తర్వాత 5వ తారీఖు నుంచే మళ్ళీ అన్నా క్యాంటీన్ ఓపెన్ చేస్తాం. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత అఫీషియల్గా తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం తరఫున కూడా రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి మండల హెడ్ క్వార్టర్లో అన్నా క్యాంటీన్ ప్రారంభించి పేదవాడికి ఆనాడు 2 రూపాయలు కిలో బియ్యం ఇచ్చి పట్టెడు అన్నం పెట్టింది అన్న నందమూరి తారక రామారావు గారు. అట్లాగే అన్నా క్యాంటీన్ పెట్టి ప్రతి కూలీ చేసుకునే వాళ్ళకి లేకపోతే పేదవాడికి కూడా అతి తక్కువ ధరకి 5 రూపాయలు, కేవలం 5-5 రూపాయలకి అన్నం పెట్టిన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. అది మళ్ళీ కూడా ఆ అన్నా క్యాంటీన్స్ అన్నింటిని కూడా తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో రన్ చేస్తామని తెలియజేస్తున్నాం. నమస్కారం. ఈరోజు మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం మన కుప్పం ముద్దు బిడ్డ, ఈ రాష్ట్రానికి 2024లో కాబోయే ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి సతీమణి శ్రీ నారా భువనేశ్వరి గారు కుప్పం పర్యటనకి రానున్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా చంద్రబాబు నాయుడు గారి తరఫున 2 రోజుల పాటు కుప్పంలో పర్యటించనున్నారు. దానికి సంబంధించినటువంటి షెడ్యూలు వివరాలు ఇవ్వటం కోసం ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. సో 7వ తారీఖు నారా భువనేశ్వరి గారు సాయంత్రం 6ంటికల్లా శాంతిపురం చేరుకుంటారు. అక్కడ చంద్ర